ముఖ్యంగా మనము రకరకాల జంతువులను, మనుషులు కొన్ని జంతువులను తింటూ ఉంటాం, కోడ్లు మేకలు తింటూ ఉంటాం, కొన్ని ఏరియాలో ఇంకొన్ని తింటూ ఉంటారు. కానీ మనం పెంచుకునే కుక్కలకి ఏమైతే బాధపడతామో ఎట్ the same time మేకలను కోసుకొని తింటాము. చాలా మంది మాట్లాడే మాట గురుగారు, దీనిపైన ఏం చెప్తారు? కొన్ని జంతువులను మనము ఆహారంగా స్వీకరిస్తాం.
అంటే ఒక మనిషి వస్త్రధారణను, ఒక మనిషి ఫుడ్ హ్యాబిట్స్ను మనము విమర్శించడం కానీ అలాంటిది చేసే రైట్స్ మనకు లేవు.
లేవు.
నాగాల్యాండ్లో కుక్కలను తింటారు.
అవును.
నార్త్ ఈస్ట్ స్టేట్స్లో నేను చాలా స్టేట్స్ చూసిన, పిల్లి తింటారు, పందికొక్కులు తింటారు, కోతి తింటారు.
అవును, కోతిని తింటారు.
సో జనరల్గా ఎక్కడ ఏవైతే ఎక్కువగా ఉంటాయో వాటిని తినడానికి వాడతారు, తక్కువగా ఉండడానికి సేవ్ చేయడానికి ప్రయత్నం చేస్తారు. ఇప్పుడు ఉదాహరణ ఆస్ట్రేలియాలో కంగారూసు అక్కడ వాళ్ళ జాతీయ జంతువు, కానీ అక్కడ కంగారూసు విరివిగా తినమని చెప్తారు, తినమంటారు.
జంతువు. అవును. తినమంటారు.
ప్లస్ ఇంకొక ప్రాబ్లం ఏంటంటే వాళ్ళు సడన్గా వాటిని మూకుమ్మడిగా చంపడానికి కూడా ప్రయత్నం చేస్తారు గవర్నమెంట్. అంటే ఎంత ఘోరమైపోతుంది ఆస్ట్రేలియాలో అంటే, మనం రోడ్డు మీద వెళ్తున్నప్పుడు సడన్గా వచ్చి ఇక్కడ మన దగ్గర అడవి పందులు ఎట్లా, మన అడవి పందులు చాలా రేర్గా తగులుతాయి, కానీ అక్కడ మనం రోడ్డు మీద పోతుంటే డైరెక్ట్గా రోడ్డు మీదకి వచ్చి మన కారు కొడతాయి కంగారూస్.
అవును. కంగారూస్.
సో డ్యామేజ్ అవుతాయి అని భయపడతారు, అంటే మన మనుషులు డ్యామేజ్ అవుతాయి అని వాళ్ళు చెప్తారు.
ఓకే.
సో ఇప్పుడు మన దగ్గర ఏంటంటే నార్త్ ఈస్ట్ స్టేట్స్లో మన దగ్గర కుక్కలు తింటారు, పిల్లులు తింటారు, ముంగీసలు తింటారు కొంత. నేను అనేది ఏంటంటే ఇప్పుడు ఇవాళ నువ్వు ఒక ప్రశ్న అడిగినావు, మేకలు అన్నావు. వాస్తవంగా మేకలు 1970 ప్రాంతంలో మటన్ చాలా చీపు.
ఓకే.
ఎందుకంటే అప్పుడు చికెన్ లేదు, అంటే అప్పుడు కోళ్ళు లేవు,
ఓకే, చికెన్ లేదు అప్పుడు, కోళ్ళు లేవు,
చాలామందికి తెలియదు. సో అప్పుడు కోళ్ళు అనేటువంటివి కాస్ట్లీ, మటన్ చీప్ అప్పుడు. ఎందుకంటే అప్పుడు గొర్రెలు ఉండేవి, ఎందుకంటే ఊర్లలో చాలామంది గొర్రెలు పెంచేవాళ్ళు, కానీ కోళ్ళు పెంచేవాళ్ళు లేరు అప్పుడు.
ఓకే.
ఇప్పుడు చికెన్ పౌల్ట్రీ ఇండస్ట్రీ లేదు అప్పుడు. అందుకని ఏంది అంటే చికెన్ అంటే దొరకదు ఎవరికి అప్పుడు, ఓన్లీ మటనే.
ఓకే.
మాంసము అనేటువంటిదే ప్రాముఖ్యత. చాలామంది వాళ్ళ దేవాలయాల్లో మనము ఇప్పుడు తెలంగాణ కల్చర్లో మాంసము మద్యము అంటే మాంసం అంటే మేక, మరి కోడి ఎందుకు లేదు అంటే కోడికి ఇంపార్టెన్స్ లేదు అప్పుడు, కోడి అప్పుడు లేనే లేదు మనకు.
మేక. ఓకే.
అందుకని ఎక్కువగా ఉన్నటువంటిది మాంసం అంటే మటన్ కాబట్టి అప్పుడు మటన్ తిన్నారు. ఇవాళ పౌల్ట్రీ రంగం అభివృద్ధి చెందినాక ఇప్పుడు మన కోడి అంటే తెలుస్తుంది, కానీ వాస్తవంగా కోళ్ళు అప్పుడు లేవు. అప్పుడు ఓన్లీ కోళ్ళు కాలజ్ఞాని కింద లెక్క.
లేవు.
కాలజ్ఞానము అంటే పొద్దున 4 గంటలకు, అప్పుడు వాచులు లేవు.
అవును, కోడి కూత.
నేను 70, 1960, 50, 70, 80 వరకు అప్పుడు పొద్దున 4:30కు కోడి కూస్తే తెల్లారింది అని రైతులు లేచి వాళ్ళ పనులు వాళ్ళు చేసుకొని పొలానికి పోయేవాళ్ళు.
ఓకే.
సో దాన్ని కోడి ఉన్నా కోసుకొని తినేవాళ్ళు కాదు, దాన్ని ఓన్లీ టైం కోసం మాత్రమే పెట్టేవాళ్ళు. ఇంట్లో ఒక కోడి పెడితే అది పొద్దున్న లేచి అరుస్తుంది, మనకు తెలుస్తుంది, సూర్యోదయానికి పూర్వమే అనే ఉద్దేశంతో కోడిని పెడతారు.
ఓకే.
సో అందుకని కోడిని పెట్టుకుంటారు, కానీ మటన్ తినేవాళ్ళు. ఇప్పుడు ఏమైందంటే పౌల్ట్రీ రంగం వచ్చిన తర్వాత మటన్కు కోళ్లకు విపరీతమైనటువంటి ప్రాముఖ్యత పెరిగింది, అన్ని తింటున్నాము. సో నేను అనే పాయింట్ ఏంటంటే జనరల్గా విచిత్రమైనటువంటి క్యాలిక్యులేషన్ ఉంటుంది.
ఓకే.
అంటే ఈ తిండి గురించి కానీ, తిండి గురించి ఒక దగ్గర ఒకటి తింటే ఒక దగ్గర ఒకటి తినొద్దు. అంటే ఉదాహరణ ఇప్పుడు హైదరాబాద్లో చేస్తే తప్పు కాదు, లేదా వేరే దగ్గర చేస్తే తప్పు. అట్లనే ఇప్పుడు ఉదాహరణ గోవాలో కసినో ఆడొచ్చు, హైదరాబాద్లో ఆడొద్దు.
ఆడొద్దు.
సో ఒక దగ్గర వాళ్ళ అలవాట్లని బట్టి కొంతమంది కుక్కలను తింటారు, కొంతమంది ముంగీసలు తింటారు, కొంతమంది పంది కుక్కలను తింటారు. ఇప్పుడు మన దగ్గర కూడా తెలుగు స్టేట్స్లో కూడా నువ్వు అబ్జర్వ్ చేస్తే ముంగీసలు పడుతూ మన పిల్లులు పడుతుంటారు. పిల్లులు పట్టేటోళ్ళు వస్తారు, వచ్చి ఒక ప్రత్యేకమైనటువంటి తెగ ఉంటుంది. వాళ్ళు ఏం చేస్తారంటే పిల్లులు పట్టుకొని ఆ పిల్లులు తింటారు. సో అది వాళ్ళ అలవాటు, వాళ్ళ అలవాటు.
రైట్.
కొన్ని నాకున్న అవగాహన ప్రకారం కొన్ని దేశాల్లో కాకులను తినే వాళ్ళు ఉన్నారు. సో వాళ్ళ అలవాటు. సో నేను అనేది ఏంటంటే వాళ్ళ హ్యాబిట్స్ను, వాళ్ళ ఆహార సాంప్రదాయాల్ని, ఆహార పద్ధతులని, వస్త్రాధారణ పద్ధతులని విమర్శించే రైట్స్ మనకు లేవు. సో ఎవరి మన సంస్కృతి సాంప్రదాయాలను బట్టి, వాళ్ళ పూర్వీకుల యొక్క ఆచార వ్యవహారాలను బట్టి, ఆహారపు అలవాట్లను బట్టి వాళ్ళకు అలవాట్లు వస్తాయి.
ఓకే. రీసెంట్ టైమ్స్లో ఘటన జరిగింది. సికింద్రాబాద్ నుంచి వస్తుంటే ఇద్దరు వ్యక్తులు బ్యాగ్ పట్టుకుని వెళ్తూ ఆ కరెంటు తీగల పైన ఉన్నటువంటి పిట్టలను కొట్టినారు. దాంతో పిట్టలను ఎగిరిపోయిన ఒక పిట్ట కింద పడదా, పిట్టను వేసుకొని వెళ్ళిపోతున్నారు బహుశా వెళ్ళి తీసుకొని తినడానికి.
అంతే.
ఇంకొక దగ్గర ఉడతలను పడుతున్నారు. డిఫరెంట్గా ఉన్నారు వాళ్ళు.
నేను అదే చెప్తున్నా. అంటే ఇవి ఆహారపు అలవాట్లను విమర్శించే రైట్స్ మనకు లేవు.
ఓకే,
నేను అనేది ఏంటంటే అది వాళ్ళ వంశపారంపర్యంగా వస్తున్నటువంటి సాంప్రదాయం.
వస్తుంటాయి
సో వాళ్ళు ఇప్పుడు చాలామంది నేను చూస్తుంటా పల్లెటూర్లలో ఇవాళ కూడా చాలామంది వచ్చి కొంతమంది కొన్ని జాతులకు సంబంధించిన వాళ్ళు వచ్చి పిల్లులను పట్టుకొని తింటుంటారు. కొంతమంది నేను చూసిన పందికొక్కులు పడుతుంటారు. నువ్వు అబ్జర్వ్ చేస్తే పొలాలల్లో ఎలకలను పడుతుంటారు.
ఎలకలని
నువ్వు అబ్జర్వ్ చేయి, పొలాలలో వాళ్ళు వచ్చి ఏం చేస్తారంటే కొద్దిగా ఒక నెట్టికి ఏముండదు.
నెట్.
వాళ్ళు ఏం చేస్తారంటే చిన్న చిన్న హోల్స్ చూసుకొని ఆ హోల్స్లో ఒక దగ్గర వాళ్ళు పొగ పెడతారు. పెట్టినప్పుడు ఆ పొగల నుండి దాంట్లో నుండి ఎలకలన్నీ బయటకు వస్తాయి. సో ఆ ఎలకలను పట్టుకొని తింటారు. సో అది వాళ్ళ సంప్రదాయం. అది దానికి మనము ఇది అయ్యో అని అనడానికి లేదు.
Okay
ఎందుకంటే north east states కూడా మన దేశంలోనే ఉన్నాయి.
okay
మన దేశంలో ఉండే మన తోటి మనుషులే కొంతమంది కుక్కలను తింటారు, కొంతమంది పందులను తింటారు. సో ఎవరి ఇష్టం వాళ్ళది. సో వాటిని విమర్శించి, నేను అదే చెప్తున్నా, వాటిని విమర్శించేటువంటి రైట్స్ మనకు లేవు. అవి వాళ్ళ ఆహారపు అలవాట్లు.
okay ఓకే. నార్మల్గా చాలా రోజుల నుంచి ఈ రోజుల్లో కూడా ఒక వ్యక్తి అభివృద్ధి చెందుతున్నాడు, ఏదైనా ఇల్లు కొనుక్కున్నా, లేక ముఖ్యంగా ఏదైనా కారు కొనుక్కున్నా అంటే కూడా నరదృష్టి అనేది ఎఫెక్ట్ అవుతుందని రీసెంట్ టైమ్స్లో చాలామంది మాట్లాడిన మాట. నిజంగా నరదృష్టి అనేది అంత పవర్ఫుల్ గురుగారు?
సో నరఘోష, మా భాషలో నరఘోష, మామూలు భాషలో నరదృష్టి.
నరఘోష. Okay ఓకే.
సో ఇక్కడ మనుషులకు తగులుతుంది దృష్టి అనేది పక్కన పెడితే కలియుగ దైవం అయినటువంటి తిరుమల వెంకటేశ్వర స్వామి వారికి కూడా దిష్టి తగులుతుంది.
ఓకే.
సో అందుకనే ఆయనకు చాలా దిష్టి తీస్తారు, రోజుకు 2-3 సార్లు తీస్తారు. అలాగే తిరుప్పావడ సేవ అని ఒక సేవ ఉంటుంది. అది ఇంచుమించు ఒక 100 కిలోల పులిహోర చేసి స్వామివారి ముందర పోసి దిష్టి తీస్తారు.
ఓకే.
సో వెంకటేశ్వర స్వామి వారికి కూడా రెగ్యులర్గా ప్రతిరోజు 2-3 సార్లు దిష్టి తీస్తారు. మరి అంత పెద్ద వెంకటేశ్వర స్వామికే దిష్టి తలగదు లేదు, ఆ స్వామి కోనికిసుకగల మనకెందుకు తలగదు, మామూలు మనుషులము.
Okay.
సో ఇక్కడ మనుషులకు ఏంది అంటే ఇవాళ కలియుగంలో కాంపిటీషన్ ఎక్కువగా అయిపోయిన సందర్భంలో, ఈగోస్ ఎక్కువగా, జెలస్ ఎక్కువగా ఉన్న సందర్భంలో మనం ఒక కారు కొనుక్కోగానే మన ఇంటి పక్కోడు చచ్చి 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 మన మీద పడి ఏడుస్తుంటాడు, వీడు కారు కొనుక్కుండు అని.
ఏడుస్తారు.
మనం ఒక టూర్కు పోయినాము అంటే ఇంకొకటి ఏమైంది, ఒకప్పుడు 2000కు పూర్వము, 2000 సంవత్సరానికి పూర్వము ఏదైనా చేస్తే సీక్రెట్గా చేసుకునేవాళ్ళము. అంటే ఉదాహరణ, ఉన్నా దాచుకొని తినాలి అని, ఉన్నా దాచుకొని తినాలి అని.
ఓకే. సోషల్ మీడియా లేదు. ఓకే.
అంటే దాచుకొని తినాలి అంటే నువ్వు తినే ఫ్రూట్ కూడా దొంగతనంగా తినాలి, నువ్వు ఇంట్లో పిండి వంటలు చేసుకున్నా దొంగతనంగా తినాలి అనేటువంటి సిద్ధాంతం ఉండే. కానీ ఇవాళ ఏమైపోయింది, నువ్వు గోవా పోతే సెల్ఫీ తీసి నేను గోవాలో ఉన్నాను పెట్టుకోవాలి, నువ్వు తిరుపతికి పోతే నేను తిరుపతిలో ఉన్నాను పెట్టుకోవాలి, కారు కొనుక్కోగానే నాతో పాటు అందరు కారు కొనుక్కున్నాము అని పెట్టుకోవాలి. అంటే జనాలకు మన స్టేటస్, సోషల్ స్టేటస్ను తెలియజేయడానికి జనాలకు మనము చెప్తున్నాం, నేను నా లెవెల్ పెంచుకున్నా, నేను పెద్ద లెవెల్లో ఉన్నా అని చెప్పడానికి ప్రతి ఒక్కటి, ఒక పెళ్ళి అయినా, ఒక ఎంగేజ్మెంట్ అయినా, ఒక బర్త్డే అయినా ప్రతిదీ జనాలకు తెలియజేయాలనుకుంటున్నాం. దానిలో భాగంగా ఏం జరుగుతుంది అంటే, ఏడుపు అనేది ఎక్కడొస్తుంది అంటే, నువ్వు బాగా ఎదిగినప్పుడు, కారు కొనుక్కున్నప్పుడు నువ్వు ఎదిగినవా ఎదగలేదా అనేది ఇక్కడ అనవసరం. నువ్వు కారు అప్పు తీసుకొని కొనుక్కున్నావా అనేది వానికి అనవసరం. నువ్వు కారు కొన్నావు వాడు ఏడుస్తాడు.
రైట్.
సో నువ్వు మంచిగా తయారైనావు వాడు ఏడుస్తాడు, నువ్వు మంచి బట్టలు వేసుకున్నావు వాడు ఏడుస్తాడు.
ఓకే.
చివరికి ఏ స్టేజ్కి వచ్చింది అంటే 10th క్లాస్లో మన ఇంట్లో ఒక అబ్బాయో అమ్మాయో ఫస్ట్ ర్యాంక్ కొడితే కూడా ఏడుస్తారు. ఇంటర్లో డాక్టరేట్ కనీసం ఒక డాక్టర్ సీట్ వస్తే ఏడుస్తారు. అంటే నువ్వు ఏ రంగంలో తీసుకో, నువ్వు డబ్బుల విషయంలో తీసుకో, నువ్వు కుటుంబ పరంగా తీసుకో, నువ్వు ఏం తీసుకున్నా నీకు అభివృద్ధి అనేటువంటిది ఉంటే మన ఇంటి పక్క వాడు ఏడవడం అనేటువంటిది స్టార్ట్ అయింది. రెండోది కాంపిటీషన్ కూడా ఎట్ the same time ఉంది.
ఓకే.
మన పక్కోడు క్రెటా కొంటే మనం ఇన్నోవా కొనాలి, వానికంటే కనీసం 5 లక్షల కారు ఎక్కువ కొనాలి. సో మనోడు క్రెటా కొంటే మనం BMW కొనాలి, నువ్వు BMW కొంటే నేను జాగ్వార్ కొనాలి.
ఓకే.
ఈ కాంపిటీషన్లో వెళ్తున్న లైఫ్ ఇది, కాంపిటీషన్ యుగం. సో ఖచ్చితంగా కలియుగంలో మనకు ఈరోజు మనం మాట్లాడుకున్న సందర్భములో ఖచ్చితంగా నరఘోష అనేటువంటిది ఉంది. దాన్నే మనం నరదిష్టి అంటాం.
ఓకే.